పోతే ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచారం అయితే ముగిసిపోయింది. ఇక ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి దాదాపు మూడు పార్టీలు కూడా ప్రధానంగా తీసుకున్నాయి. మరొక అభ్యర్థి కూడా పోటీలో ఉన్నారు కాబట్టి నలుగురి మధ్య గట్టి పోటీనే ఉన్నట్లుగా తెలుస్తోంది.
అంటే సుమారుగా యాభై మంది పోటీ చేస్తున్నప్పటికీ ప్రధాన పోటీ అయితే ముగ్గురు మధ్య, అది అంటే బక్కా జడ్సన్ కూడా కలుపుకుంటే యా
అంటే యాభై రెండు మంది పోటీ చేస్తున్నారు మొత్తం.
జడ్సన్ కూడా కలుపుకుంటే జడ్సన్ కూడా తెలంగాణ ఉద్యమంలో కానీ ఆ తర్వాత బీఆర్ఎస్ వ్యతిరేక పోరాటంలో కానీ బాగా గట్టిగా కాంగ్రెస్తో నిలబడినటువంటి వ్యక్తి. ఆయనకేదో ఒక చిన్న విభేదాలు వచ్చి ఆయన చేసినటువంటి బహిరంగ వ్యాఖ్యలు ఆ కారణంగా ఆయనని పీసీసీ సస్పెన్షన్ వేయటం, ఆ తర్వాత ఆయన సొంతంగా వెళ్ళటం. వెళ్ళే క్రమంలో ఆయన తీన్మార్ మల్లన్నని టార్గెట్ చేస్తూ చాలా విమర్శలు చేశారు.
ఓకే
కానీ ఇక్కడ ఒక ప్రధానమైన విషయం గమనించాల్సింది ఏంటంటే ఆ మూడు నియోజకవర్గాలు, మూడు జిల్లాలకు సంబంధించిన ఈ అంటే నియోజకవర్గంలో జరుగుతున్న ఉప ఎన్నికలో క్రాస్ ఓటింగ్ పెద్ద ప్రశ్నగా ఉంది. అంటే కాంగ్రెస్ ఓట్లు కూడా కాంగ్రెస్కి పడతాయా, అదే సందర్భంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి అభ్యర్థికి సంబంధించినటువంటి పరస్ వ్యక్తిగత నెట్వర్క్ బాగా ప్రభావం చూపుతుందా అంటే ఇక్కడ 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 అంటే రాకేష్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటంటే రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా కంటే గతంలో ఆయనకు సుదీర్ఘకాలం బీజేపీతో పనిచేసినటువంటి అనుబంధం ఉంది.
ఓకే ఎగ్జాక్ట్లీ ఇక్కడ పార్టీల కంటే వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఇమేజ్కి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంటున్నారు.
బీజేపీలో ప్రతి కార్యకర్తని ఈ మూడు జిల్లాల ఉన్నటువంటి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి కార్యకర్తని ఆయన టచ్ చేసి మాట్లాడగలడు, ఆయన పేరు పెట్టి పిలవగలడు, ఇట్లాంటి సానుకూల అంశాలు ఉన్నాయి. నేను ఇంతకుముందే చెప్పినట్లుగా గతంలో కూడా మనం రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు మాట్లాడుకున్నాం ఈ విషయంలో.
ఓకే
బీఆర్ఎస్ రాకేష్ రెడ్డిని రంగంలో దింపడం ద్వారా ఒక పెద్ద ఛాలెంజ్ విసిరింది అటు కాంగ్రెస్కి ఇటు బీజేపీకి. ఆ క్రాస్ ఓటింగ్నే నమ్ముకుంటోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ యొక్క గత పాలన, గత పాలనలో జరిగినటువంటి అంశాలు, గతంలో ఆ ప్ర ఆ స్థానంలో ప్రాతినిధ్యం వహించినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి చుట్టూ ఉన్నటువంటి వివాదాలు, ఇవన్నీ అసలు చర్చలో లేవు. ఇవిలా కాకుండా అసలు బీఆర్ఎస్ అభ్యర్థిని పక్కన బీఆర్ఎస్ యొక్క పార్టీ సింబల్ని, అసలు ఇది పార్టీ సింబల్ లేకుండా జరిగేటటువంటి ఎన్నిక, పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా కాకుండా రాకేష్ రెడ్డిని ఓన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును అవును ఎస్ ఒక వ్యక్తిగా చూస్తున్నటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది.
కాబట్టి కాబట్టి ఇది ఎక్కడ ఆగుతుంది, ఈ ఓటింగ్ శాతం ఎట్లా ఉంటుంది, ఇదంతా ఒక ఆసక్తిదాయకంగానే ఉంది.
రైట్,
ఇంకొక విషయం ఏంటంటే సహజంగానే ఇటీవల కాలంలో మనం చూస్తున్నది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ప్రలోభాలకు సంబంధించిన అంశం, పార్టీలకు సంబంధించిన అంశం, గిఫ్ట్లకు సంబంధించిన అంశం, ఇవన్నీ వివాద దీనికి సంబంధించిన ఆరోపణలు బాగా ఉండేవి.
ఖచ్చితంగా జరుగుతుంది. అవును,
ఈసారి ఆ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ఇప్పటి వరకు ఆ రకమైనటువంటి చర్చ లేకుండా రాకేష్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, అదే సందర్భంలో ప్రేమేందర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురికి సంబంధించిన వ్యక్తిత్వాలు, వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలే చర్చలోకి వస్తున్నాయి.
ఎస్
అయితే కేటీఆర్ చేసినటువంటి ఒక వ్యాఖ్య మాత్రం ఖచ్చితంగా దుమారం లేపుతోంది.
ఓకే.
కేటీఆర్ ఏదైతే పల్లి బఠానీ అని వ్యాఖ్య చేశారో అది దాని విషయంలో రెండు అంశాలు. ఒకటి, ఆయన గ్రాడ్యుయేట్లను అవమానించారు అంటూ వాదన ఉంది. అదే సందర్భంలో కేటీఆర్ అహంకారానికి, కేటీఆర్ అహంకార నైజానికి, వైఖరికి ఇది ఒక ప్రతీక అనే వాదన కూడా బలంగా ఉంది.
ఓకే.
రెండో పక్క ఇది ఇది ఒక పక్క ఇది ఇట్లాగే ఉంటే, రెండో పక్క ఆయన ఎన్నికల నియమాలను అతిక్రమించారు అంటూ ఇప్పటికే మల్లు రవి దాని మీద ప్రకటన చేశారు. కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా మేము ఫిర్యాదు చేయబోతున్నామని చెప్పారు. కాబట్టి ఈ మొత్తం వివాదంలో ఒక పక్క ఇందాక నేను మాట్లాడింది రాజకీయపరమైనటువంటి చర్చ, అభ్యర్థులకు సంబంధించిన వ్యక్తిత్వ చర్చ, వాళ్ళకు సంబంధించినటువంటి రాజకీయ అంశాలు, ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా ఈ వివాదం కూడా స్క్రీన్ మీదకి వచ్చింది.
రైట్,
కాబట్టి దీనికి సంబంధించి చర్చ ఎక్కడ ఎక్కడ ఆగుతుందో చూడాలి చూడాలి యా యా.
చూడాలి ఫలితాలు కూడా ఎలా వస్తాయో వేచి చూడాల్సింది.